ఓటీటీలో స్ట్రీమింగ్ అవుతున్న ఈ మూవీ చూస్తున్నంతసేపు ఒక్కొక్కసారి ఊపిరి తీసుకోవడం కూడా మర్చిపోతారు. అంత భయంకరమైన హారర్ మూవీ ఇది. ఈ మూవీ యొక్క Runtime 1 Hour 50 Minutes ఉంటుంది. ఈ 1 Hour 50 Minutes పాటు మిమ్మల్ని ఖచ్చితంగా కట్టిపడేస్తుంది. ప్రాణం ఉన్నట్లు అనిపించే చీకటి, సాయంత్రం అయితే చాలు భయంతో వణికిపోయే ఒక గ్రామం. ఈ మూవీ నేమ్ ఏంటి, ఏ ఓటీటీ ప్లాట్ఫామ్లో స్ట్రీమింగ్ అవుతుంది చెప్పబోయే ముందు మూవీ అప్డేట్స్ మరియు రివ్యూస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ మూవీ యొక్క స్టోరీ సింపుల్గా చెప్పాలంటే, సమల కమల అనే కవల అక్క చెల్లెళ్ళు వాళ్ళ తల్లి చేసిన ఓ ప్రమాదకరమైన పూజ ఓ దుష్టశక్తిని మేల్కొల్పుతుంది. తను సృష్టించిన ఆ భయానక శక్తిని చూసి తట్టుకోలేని తండ్రి ఊహించని దారుణానికైతే పాల్పడతాడు. ఈ ఘోరమైన పనితో పగతో రగిలిపోతున్న ఓ ఆత్మ తిరిగి వచ్చి బతికున్న వారిని వెంటాడడం స్టార్ట్ చేస్తుంది. బతికి ఉన్న సోదరికి భయంకరమైన కలలు రావడం, ఎప్పుడూ ఎవరో తనని వెంటాడుతున్నట్లు అనిపించడం ఇలా జరుగుతాయి. సూర్యుడు అస్తమించాడంటే చాలు భయంతో వణికిపోయే ఆ గ్రామంలో దాగి ఉన్న భయంకరమైన నిజాన్ని ఆమె నెమ్మదిగా ఎలా కనిపెట్టింది అన్నది ఈ మూవీ యొక్క స్టోరీ. ఈ సినిమా ఇంత భయంకరంగా ఉండటానికి కొన్ని కారణాలు ఉన్నాయి. ఇందులో భయాన్ని స్మూత్గా కాకుండా అత్యంత దారుణమైన వైలెన్స్, రక్తపాతంతో మన కళ్ళ ముందు కళ్ళకి కట్టినట్టుగా అయితే చూపించారు. కత్తిపోట్లు, తలలు నరకడం, ముఖ్యంగా ఒక చంటి బిడ్డను చంపే సీన్ అయితే ఆడియన్స్ను పక్కా 100% షాక్కి అయితే గురి చేస్తుంది. అంతేకాదు, దివ్యాంగురాలైన కమల పడే శారీరక మానసిక హింసను చూపిస్తూ ఎమోషనల్గా కూడా ఈ సినిమా బాగా భయపెడుతుంది. ఇంత వైలెన్స్ను చూడడానికి నాకు తెలిసి చాలా మంది అయితే ఇబ్బంది పడతారు. సో మీకు వైలెన్స్ ఇలాంటివి నచ్చకుండా ఉంటే ముందుగానే చెప్తున్నాను, దయచేసి సినిమాని అయితే చూడొద్దండి. చనిపోయిన కవల సోదరి సుమల ఆత్మగా తిరిగి వచ్చి మరొకరి శరీరంలోకి ప్రవేశించి తనకు అన్యాయం చేసిన వారిపై భయంకరంగా ప్రతీకారం తీర్చుకోవడం ఈ స్టోరీలోని మరో యాంగిల్. గుండె ఆగిపోయేలా చేసే జంప్ స్కేర్స్, చీకటితో నిండిన పల్లెటూరి వాతావరణం ఈ సినిమాను మరింత భయంకరంగా మార్చాయి. ఇండోనేషియాలోని ఓ నిజమైన అర్బన్ లెజెండ్ ఆధారంగా ఈ సినిమాని అయితే తీశారు. ఇక మూవీ పేరు ఏంటంటే సుమల. ఫస్ట్ 2024 సెప్టెంబర్ 26న ఇండోనేషియా థియేటర్లో రిలీజ్ అయింది. ఆ తర్వాత 2025 ఫిబ్రవరి 6 నుంచి నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ అయితే వచ్చింది. ఫస్ట్లో ఈ మూవీకి ఆడియన్స్ నుంచి మిక్స్డ్ టాక్ వచ్చింది. రకరకాల టాక్ ఉన్నా కూడా హారర్ జానర్లో ఈ సినిమా తనకంటూ ఒక ప్రత్యేక స్థానం అయితే సంపాదించుకుంది. మీరు హారర్ మూవీస్నే చూసే వాళ్ళైతే ఈ మూవీ బెస్ట్ చాయిస్. తప్పకుండా ఎవరైనా చూడకపోతే ఇప్పుడే ఓటీటీ ప్లాట్ఫామ్ నెట్ఫ్లిక్స్లో అవైలబుల్గా ఉంది, ఖచ్చితంగా చూడండి.